ఆ.
చెప్పిందట మొన్న పుట్లో పాలు వేయడానికి వెళ్ళారు చెప్పలే ఏమో దోశ కటీఫ్ పెట్టు కటీఫ్ ఏమో ఏంది శివాలయంకి వెళ్ళింది చెప్పలే ఏమో దోశ కటీఫ్ పెట్టు పెట్టు ఆ, పెట్టు నిన్న ఎక్కడికో వెళ్ళారు
పెట్టు ఎవరేమా ఉమ్.
ఎక్కడికి నిన్న ఎక్కడికి వెళ్ళారంట ఎక్కడికి
మళ్ళీ సెలవు ఎక్కడికో వెళ్ళారు కటీఫ్ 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 ఇద్దరు
ఉమ్.
అయితే వాడపల్లి స్టార్ట్ చేయక ముందు వస్తానని చెప్పింది మూడు నెలలు వాడపల్లి తిరిగాము రాలేదు ఎట్లా చెప్పి వెళ్ళాలి మేము
కటీఫ్ అంతే ఇంకా నాకు కుదరలేదు రాలేదు
ఒక్క వానం కూడా
దోస్తు కటీఫ్ దోస్తు కటీఫ్ అమ్మ అమ్మ నేను చిన్న
వాడపల్లి అంటే డే అంతా కదా.
ఏమండి
పిల్లని నన్ను తీసుకెళ్ళట్లేదు నేను చిన్న పిల్లని అని ఏడవడం కాదు అందుకే మేము చెప్పకుండా ఆ, అన్నపరెడ్డిపల్లి పెట్టింది ప్రసన్న ప్రోగ్రాం.
మేడం ఇంకోటి చెప్పనండి మొన్న రీసెంట్గా ఏం చెప్పిందంటేనండి అన్నపరెడ్డిపల్లి వెళ్దామని చెప్పిందండి అసలు చెప్పిందే ఈవిడ చెప్పిన మాత్రం దానికి లేదా ఇట్లా పెట్టేసిందండి మాకెంత మండాలి చెప్పండి అదే అనుకున్నాం మేము
ఆ. మామూలుగా కాదు మా ఇంట్లో పడేసి ఒకటి శ్రీలక్ష్మి మేడాన్ని ఒకటి ప్రసన్నాని పెట్టింది
నన్నెందుకు? నన్నెందుకు
శ్రీలక్ష్మి లక్ష్మీ ప్రసన్న ఇద్దరిని చెరొకళ్ళు
ఎవరు అన్నపరెడ్డిపల్లి ప్రోగ్రాం పెట్టిన వాళ్ళు ఇద్దరిని మామూలుగా కాదు
ఎవ్వరు రావట్లేదు మరి
ఆ,
వచ్చిన వాళ్ళ
జ్యోతక్కని అడిగితే కుదరదండి
మాకు వీలున్నప్పుడు మీరు పెట్టుకోవాలి.
వచ్చిన వాళ్ళ వచ్చిన వాళ్ళ వరకు వెళ్దామని చెప్పాం ఓకే అన్నారు ఇద్దరు నేను రాను నాకు చేత కావట్లేదు నేను రాను నేను ఎల్లుండి వస్తా అన్నారు అందుకే మేము చెప్పకుండా వెళ్తున్నాం
రమ్యని అడిగితే కుదరదండి నాగమణి గారిని అడిగితే కుదరదు అన్నారు రమ్యని అడిగితే అసలే కుదరదండి.
మంచి పని చేశారు మంచి పని చేశారమ్మ
మా తప్పులేదు అది.
కానీ కొట్టే ప్రోగ్రామ్ మాత్రం ఫిక్స్ అండి
ఫిక్స్ అది ఎప్పుడో ఒక రోజు
ఓకే.
దోశ అయితే కటీఫు
మాత్రం మామూలుగా కాదు.
ఆ, దోశ అయితే కటిఫు
ఆ దోస్తు కటీఫు ఆ కటీఫు.
నేనైతే ప్రశ్న చూస్తా కొట్టేసేద్దామని ఉన్నాం తెలుసా మామూలుగా లేదు మాకు వచ్చే కోపం అయితే
కటీఫు
ఆ,
త్రీ మంత్స్ లో ఒక్కసారైనా కుదరదా అండి చెప్పండి అక్కలతో వద్దామని కొంచెం అంత ప్రేమ ఏమైనా ఏడిస్తేగా ప్రేమ లేదు ఏం లేదు.
ఎప్పుడు డప్పు బోటిక్ బోటిక్
ఎప్పుడు పని.
చెల్లి చెల్లి అక్కడ ఒక్కతే
బోటిక్ ఇదే గోల
మరే.
కష్టపడుతుంది కదా పోనీ అట్- అట్లా వెళ్తా అదే రూట్ లో వెళ్తారు అదే రూట్ లో వస్తారు ఒక అడుగు వచ్చి వెళ్ళొచ్చు కదా
ఏది ఏది వాడపల్లి మీ రూట్ మార్చారా ఈ
ఇటు మళ్ళీ ఆ,
ఇంతమంది ఎవరు రాని కూడా రారమ్మ ఒక్కళ్ళు కూడా అసలు.
మధ్య
వాడపల్లి ప్రసన్న వాళ్ళ ఇంటి మీద నుంచి వెళ్ళాలి
ఆ,
ఫ్లైట్లో వెళ్ళారా
ఆ
ఆ,
ఫ్లైట్లో వెళ్ళారా
ఫ్లైట్ ప్రసన్న వాళ్ళ ఇంటి మీద
హెలికాప్టర్ అండి హెలికాప్టర్ అయితే ఎక్కడైతే దింపుకోవచ్చు కదా హెలికాప్టర్ ఉమ్.
ఆ, అందుకని ప్రసన్న కోసం.
ఏంటి బాధలో తింటున్నారా
బాధలో తింటున్నామండి
బాధలు అన్ని తింటారు
ఆ, తినండి
ఆ.
బాధలు ఇంక రెండు ముద్దలు ఎక్కువ తింటారు.
అదేనండి వీళ్ళు బాధలు అసలు తినరు మేము తింటామండి మాది ఆ జబ్బు మాది ఈ జబ్బు.
సరే కానీ తినండి.